అందరికీ నమస్తే. ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ నేను మీ సుందర్ రాజ్, ఇండిపెండెంట్గా టీచర్ ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నాను. ఒక ఉద్యమకారుడిగా, మాజీ కూడా చైర్మన్గా వరంగల్ ప్రజలందరికీ సేవను అందించాను. ఇప్పుడు మీ సమస్యలకై పోరాడడానికి, మీ గొంతుకై నిలబడడానికి నాకు ఒక అవకాశం ఇవ్వాలి అని ప్రార్థిస్తూ మీ ఓటు మొదటి ప్రాధాన్యత వేసి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు దగ్గర కేసా ఏరియా కమిటీ మెంబర్ పామేడు నుంచి వాళ్ళు సరెండర్ చేశారు మన దగ్గర. ఆల్మోస్ట్ 10 ఇయర్స్ వరకు, ఒక 10 ఇయర్స్ వరకు పార్టీ లోపల పనిచేసి మళ్ళీ పార్టీ ఐడియాలజీకి డిస్సాటిస్ఫైడ్ అయ్యి హెల్త్ రీజన్తో వాళ్ళు మన దగ్గర సరెండర్ చేస్తున్నారు. ఈ సరెండర్డ్ కాడర్కి రిలేటివ్స్ కూడా, ఫాదర్ తర్వాత సిస్టర్ కూడా పార్టీలో పనిచేశారు. రాసపల్లి ఊరు వాళ్ళకి సొంత ఊరు ఉంది సీజీ పామేడులో. అక్కడ నుంచి మన దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేశారు. వాళ్ళు చాలా కీలకమైన మావోయిస్ట్ లీడర్స్ దగ్గర పనిచేశారు. సెంట్రల్ కమిటీ మెంబర్స్ దగ్గర ప్రొటెక్షన్ టీంలో కూడా లీడ్ చేశారు. ఇప్పుడు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి కాడర్ పరంగా వాళ్ళకి అన్ని రీహాబిలిటేషన్ ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేస్తాము. బార్డర్ మీద, ఛత్తీస్గఢ్ బార్డర్ మీద మూవ్మెంట్స్ మనకు ఉంది, కానీ మన ప్రాంతంలో మావోయిస్ట్ మూవ్మెంట్ లేదు. స్పెషల్గా మనము వరంగల్ గురించి చెప్పుకోవచ్చు. ఈ వరంగల్ కమిషనరేట్ పరిధిలో రీసెంట్ పాస్ట్లో మావోయిస్ట్ మూవ్మెంట్ సైట్ కాలేదు. కానీ మనం బార్డర్ దగ్గర ఉన్న పాత ఉమ్మడి వరంగల్కి ఒక కనెక్షన్స్ ఉంటుంది. ఆ దృష్టిలో పెట్టి మేము ఎప్పుడు కూడా యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీస్లో జాగ్రత్తగా ఉంటాము. మన విఐపి సెక్యూరిటీ, మన రోడ్ మూవ్మెంట్లో ప్రికాషన్స్, తర్వాత పోలీస్ స్టేషన్ సెక్యూరిటీ మీద మనము అన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో there is no Maoist movement in our jurisdiction. He has come and surrendered. All the benefits of the government of Telangana, మనకు ఉన్న చట్టం పరంగా ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకి పోతుంది. That may be the reason. Thank you.